పడితే గట్టిగా పడాలి, లేదంటే ఇంటి నుండి బయటపడాలి. అదే జరుగుతూ వచ్చేసింది విష్ణుప్రియ విషయంలో. హౌస్లో మొదట్లో నుండి అడుగుతూనే వచ్చేసారు, ఆట మారుస్తావా లేదా అంటూ నాగమామ. ఇక లాస్ట్కి వీకెండ్లో సైతం ఎదురు చూస్తున్న రోజు వచ్చేసింది. ఇక ఫినాలికి ఒక్క అడుగు దూరంలో విష్ణుప్రియ ఏం కోల్పోయిందని తనకి అర్థమయ్యేలా చేస్తూ వచ్చేసింది బిగ్ బాస్. ఇక తన హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి తనను తనలా చూపిస్తూ అయితే బిగ్ బాస్ హౌస్లో పృథ్వీని ఇష్టపడుతూ తనకి నచ్చింది చేస్తూ వచ్చింది. బిగ్ బాస్ ఆట పైన ఎక్కువగా అయితే తను శ్రద్ధ చూపించిందే లేదని చెప్పుకోవచ్చు. తన మీద తనకి నమ్మకం లేకపోవడమో ఏంటో తన ఫ్యాన్స్ సైతం తనకి ఓట్లు వేసే సంఖ్య కూడా బాగా తగ్గిపోతూ వచ్చేసింది. ఇలా మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో రోహిణిని మాత్రమే ఎలిమినేట్ చేయాలనుకున్న బిగ్ బాస్ ఇక విష్ణుప్రియ అన్డిజర్వ్డ్ అంటూ టాప్ 5 కంటెస్టెంట్స్ని మాత్రమే పెట్టి హౌస్లో ఉన్న ఏడుగురు మందిలో ఇద్దరిని బయటికి పంపించేస్తున్నారు. అందులో లీయెస్ట్ ఓటింగ్స్లో ఉన్న రోహిణి అలానే విష్ణుప్రియ కూడా ఉండడం అందరికీ ఆశ్చర్యాన్ని గురి చేస్తూ ఉంది. అయితే మంచి ఫ్యాన్ బేస్తో వచ్చిన విష్ణుప్రియ ఆఖరికి ప్రేరణ నాబిల్ని కూడా దాటుకుంటూ అయితే టాప్ 5లోకి వెళ్ళలేకపోయింది. మొత్తానికి ఎలిమినేట్ అయిపోతుంది.